మున్సిపల్ కమిషనర్ గారితోనూ, ప్రజాప్రతినిధులతో, అధికారులతో యాక్చువల్గా ఇప్పటికి ఒక ఐదు పార్కులు విజిట్ చేశాను. ఇవాళ మార్నింగ్ ఫైవ్కే రమ్మన్నాను. ఎందుకంటే సమ్మర్ వస్తుంది కాబట్టి మళ్ళీ ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో అధికారులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, ఐదు గంటల నుంచే తిరుగుతాను అని చెప్పాను. ఇప్పటికే యాక్చువల్గా ఐదు పార్కులు విజిట్ చేస్తాను. ఐదు పార్కులు వర్క్ బాగా చేస్తున్నారు. వీళ్ళందరూ చెప్పడం కూడా first week ending, April first week అంటే రాబోయే ఏడవ తేదీ లోపల పూర్తి చేస్తా ఉన్నారు. ఆ విధంగా దాదాపు అన్ని పార్కులు యాక్చువల్గా చేశారు. వాటిలో లైట్లు కూడా వేయమన్నాను. వర్షాలు వస్తే రోడ్డు కంటే కొన్ని దగ్గర పార్కులు డౌన్లో ఉన్నాయి. వాటన్నిటి కూడా వర్షం వచ్చినా ఇబ్బంది పడకుండా, నీళ్లు నిలవకుండా ఉండేందుకు పార్క్ హైట్ని కూడా ఏ హైట్ పెట్టాలో ఆ హైట్ పెట్టమని అధికారులకు ఆదేశించాను. వాళ్ళు కూడా ఆ విధంగా చేస్తున్నారు. అంతేకాని సమ్మర్ వచ్చింది కాబట్టి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఒక ఆరు ఏసీ బస్ షెల్టర్స్ పెట్టాం. అవి లాక్ చేసేసి షట్టర్లు వేశారు. ఇవాళ వాటన్నిటిని మళ్ళా రెనోవేట్ చేసేటట్టుగా వాటి ఏసీలన్నీ పీకేశారంట. ఏసీ బస్ షెల్టర్స్ పెట్టించాం. చిన్నపిల్లలు, వృద్ధులు ఉంటే ఎండాకాలం ఇబ్బంది పడకూడదని రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో చేస్తే గత ఐదు సంవత్సరాలు అటు మూసేశారు, తాళాలు వేశారు వాటిని.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.